వేసుకున్నట్టయితే పూర్తిగా మెత్తగా ఉంటుంది. మనం ఎక్కువ కూడా తీసుకోకూడదు. దాన్ని చూసినప్పుడల్లా కొద్దిగా మనం ఇష్టపడి కొనుక్కుని పుంజు కదా, చాలా
Two fifty M L minimum two fifty M L చూడండి, ఆ వైట్ కలర్లో పౌడర్ ఉంటుంది అనమాట, మోనోసఫ్ ఇది.
Hi friends, welcome to G V farming. ఈరోజు ఈరోజు కూడా డైలీ రొటేషన్ ఏంటంటే తిన్నాము, పడుకున్నాము, కోళ్ళ ఫామ్కి వచ్చాము అంతే, ఇంకేంటి లేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసరికి ఇది డే తిను, ఓకేనా?
సిక్స్.
ఈరోజు మనం వచ్చేసరికి అయితే అసలు ఈరోజు ఏంటంటే మా కోళ్ళలో ఒక కోడికి మేమైతే భీమవరం నుంచి బ్రీడ్ అని చెప్పాం కదా, మూడు కోళ్ళలో ఒక రసంగి కోడి పుంజుకైతే చూడండి కాళ్ళు పట్లు అన్నీ వచ్చాయి. దాని బాధ చూడలేకపోతున్నాం రోజున. అయితే మేమైతే మెడిసిన్ తేవడం అనేది జరిగింది. చూడండి, అది లేపినా సరే లేగట్లేదు. పాపం నట్టడానికి చాలా బాధగా ఉన్నట్టుంది, పాపం అది లేవలేకపోతుంది. ఫస్ట్లో వచ్చేటప్పుడు మంచి యాక్టివ్గా ఉండేది, మా ఫుడ్ అది హెవీగా తీసుకొని తినేసేది. అందువల్ల కాళ్ళు పొట్లు వచ్చాయనేసి నేను అనుకున్నాను. అస్సలు లేవలేకపోయేది కోడైతే. దాన్ని చూసినప్పుడు చాలా బాధగా ఉండేది. ఇది దీని ట్రీట్మెంట్ వచ్చేసరికి అయితే మనకేం తెలియదు కదా, నేనైతే అడిగాను. అడిగితే మనకి హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళాను. వెళ్తే అక్కడైతే కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చారు. కొన్ని ట్యాబ్లెట్స్ పేరే తెలియదు, కొన్ని అయితే తెలుసు, చూపిస్తాను చూడండి. అవి ఏంటంటే అసలు పాపం ఇది లేవలేకపోతుంది అసలు. మామూలు మన మనుషులు అయితే చెప్పుకోగలరు కదా, నొప్పి వస్తుంది వద్దు వద్దు అని. దాన్ని పట్టుకొని లేపినా కానీ లేవట్లేదు. ఆ పాపం అలాగా ఉగ్గేస్తే కాసేపటికి అలా పడుకుని పోతుంది. దాన్ని చూసేటప్పుడు అలా కొద్దిగా మనం ఇష్టపడి కొనుక్కుని పుంజు కదా, చాలా బాధగా అయితే ఉంది. కాకపోతే దాని ట్యాబ్లెట్స్ ఇవన్నీ వేస్తే మళ్ళీ రికవర్ అవుతుంది అనేసి చిన్న ఆశ కూడా ఉన్నాను. ఇదిగోండి ట్యాబ్లెట్ అయితే ఇచ్చాడు. దీన్ని దీనిపైన ఏమది లేదు, ఓన్లీ సింగిల్గా ఇచ్చాడు అంతే.
మూడు ముక్కలు చేసి ముక్క ఒకటి ఇవ్వాలి.
హాఫ్ ముక్క వేయమన్నాడు. ఏవి అయినా సరే మళ్ళీ తట్టుకోలేదు, హాఫ్ ముక్క వేయు, దీనిపైన అయితే నేమైతే ఏమి లేదు.
చూసారు కదా, ఇదే ఇంజెక్షన్ మోనోసఫ్ అనమాట, దీని పేరు మోనోసఫ్. ఇది వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే మనకు ఉంటుంది. Two fifty M L minimum two fifty M L చూడండి, ఆ వైట్ కలర్లో పౌడర్ ఉంటుంది అనమాట, మోనోసఫ్ ఇది. ఇది దీన్ని చూడండి, మొత్తం ప్యాకెట్ ఓపెన్ చేస్తే లోపల మోనోసెఫ్ ఇది ఇలా ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఈ ఇంజెక్షన్ ఇది ఉంటుంది, సిరప్ ఉంటుంది. ఈ సిరప్ ఉంది కదా, నేమ్ సరిగ్గా కనిపించట్లేదు, ఫోటో పెడుతున్నానండి. మనం మోనోసెఫ్ సీల్ ఇవన్నీ తీసేసుకున్నాం. సిరప్ ఇంజెక్షన్ ఫోటో పెడతాను, అది కొద్దిగా క్లారిటీ పర్లేదు, చిన్న చిన్న నేమ్స్ ఉన్నాయి అందుకనేసి పర్లేదు. దీనిపైన అయితే న్యూరో కిన్ అనేసి ఉంది ఇంజెక్షన్ నేమ్ వచ్చేసరికి. ఇదైతే మొత్తం టూ ఎంఎల్.
ఫస్ట్ ఇంజెక్షన్ చేసినప్పుడు అయితే తీయడానికి అవ్వలేదు, ఎవరు లేరు, అందుకని ఇంజెక్షన్ అయితే వేసాను. ఫస్ట్ డే వచ్చేసరికి ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా ఇంజెక్షన్ వేసేసరికి కోడి ఎలా ఉందో దాని రికవరీ చూడండి. ఫస్ట్ ఇంజెక్షన్కి కొంచెం అలా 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 అడుగులు వేసింది, కానీ మళ్ళీ పడిపోయేది. మనం కొద్దిగా సపోర్ట్ చేసి లేపడం, మళ్ళీ కూర్చుని పోవడం అయ్యేది. అలా అలా కొద్ది కొద్దిగా రికవరీ అవుతుంది అనమాట. కొంచెం అలా నడుస్తూ అలా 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 కోళ్ళు కాళ్ళు అనేవి ఫ్రీ అయ్యాయి. ఫస్ట్ ఇంజెక్షన్ ట్వెల్వ్ అవర్స్ తర్వాత, అప్పుడే కాదు వెంటనే కాదు, ఒక twelve hours ten hours above దాని తర్వాత కొద్దిగా నడుస్తూ అలా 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 ముందుకెళ్ళేది. అయితే ఈవినింగ్ తీసా వీడియో. అలా కొంచెం కొంచెం అలా రికవర్ అయ్యేది. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా సేమ్ that is ఉదయం సిక్స్ సిక్స్కి అలా ఇంజెక్షన్ అయితే వేసాను, కొద్దిగా ఎర్లీగా వేసాను. నెక్స్ట్ డే మాత్రం సేమ్ అవే మోనోసఫ్ ఇవి, మోనోసఫ్ గిమ్డోమ్ సిరప్ ఇవి అవి రెండు మిక్స్ చేసి వేయడం అనేది జరిగింది. ఇదే గిమ్డోమ్ ఇంజెక్షన్ మోనోసఫ్. దీన్ని ఏం చేయాలి, సేమ్ యాక్టివ్ అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అవి సీల్ అన్నీ ఓపెన్ చేసి ఇంజెక్షన్ తీసి కామన్గా చూసారు కదా ఇంజెక్షన్ మొత్తం అన్నీ కూడా కొత్తవే ఉండాలి. ఇంజెక్షన్ దానికే కదనేసి అదే వేయకూడదు, అందుకనేసి కొత్తది మనం కొత్తది తీసుకున్నాం. కొంచెం ఫ్రీగా వెళ్ళట్లేదు అని అటు ఇటు చేశాను, ఫ్రీగా వెళ్ళింది, కాకపోతే అయినా అది నచ్చలేదు, వేరేది ఉంది, వేరేది అంటే అది దాంతో మనం ఇంజెక్షన్ చేయడం అనేది జరిగింది. అది మనం చెప్పుకోలేదు కదా, మనం అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి, అన్నీ కరెక్ట్గా చేసుకున్నట్టయితేనే అది బాగుంటుందని నా అభిప్రాయం.
అది చితక కొడితే మొత్తం గాజు పెంకులు అయిపోతాయి అనేసి మనకి గుచ్చుకునే అవకాశం ఉందనేసి నేను చేతితో ఇరిసాను. కొందరు కొడతారు. కలర్ కింద ఇంజక్షన్ రెడ్ కలర్ ఉంటుంది. దీన్ని పట్టుకెళ్ళి మనం మోరోసఫ్ దాంట్లో పౌడర్లో ఉంటుంది, దాంట్లో మిక్స్ చేసుకోవడం. మిక్స్ చేసి కొద్దిగా మిక్స్ చేసిన తర్వాత మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసి ఫుల్గా షేక్ చేయాలి. ఎలాగంటే చూపిస్తాను చూడండి మీరు. ఫుల్గా షేక్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఇంజక్షన్ అనేది పౌడర్ అనేది only twenty four by seven కూలింగ్లో ఉండాలి. మనం ఎక్కువ కూడా తీసుకోకూడదు, వన్ పాయింట్ వరకు తీసుకోవాలి, వన్ ఎంఎల్ వరకు. దాంట్లో అయితే టూ పాయింట్ టూ ఎంఎల్ ఇలా ఉంటుంది, one two point five M L ఉంటుంది. వన్ ఎంఎల్ తీసుకుని కోడికి బ్యా బోరకి వేయాలి. బోర అంటే తెలుసు కదా మీకు, అది ఆ ప్లేస్లో మనకి ఏంటంటే మెత్తగా ఉంటుంది కాబట్టి అక్కడ కోడికి ఏంటి అవదని చెప్పారు మన వెటనరీ డాక్టర్ అయితే. వాడే నేర్పించాడు.
ఇదేనా? ఇక్కడేనా?
ఆ పాయింట్లు వేసుకున్నట్టయితే కొద్దిగా మెత్తగా ఉంటుంది కాబట్టి కోడికి కూడా ఫ్రీగా మొత్తం రౌండ్ ఆఫ్ చుట్టూ కూడా అక్కడ వేయటం వల్ల ఏంటంటే చుట్టూ కోడికి వెంటనే సర్దుకోవడం జరుగుతుంది. ఇంజక్షన్ అనేది కొద్దిగా అక్కడ రఫ్ చేసినట్టయితే కొద్దిగా దానికి కూడా ఫ్రీగా ఉంటుంది. వేసిన తర్వాత కొద్దిగా వదిలేయాలి, దానికి కూడా ఫ్రీ వదిలేయాలి. నెక్స్ట్ ఈవినింగ్ అలా అయ్యింది పాపం ఇంజక్షన్ వేసిన సాయంత్రం మాత్రం కొద్ది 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 కొద్దిగా రికవర్ అయ్యింది. కాళ్ళు పట్లు వచ్చినట్టయితే మీరు కిందన కూర్చుండిపోయే వరకు అయితే చూడకండి, దాన్ని నడిచే నడవడికలోనే తెలిసిపోద్ది కోడి యాక్టివ్ ఎందుకు లేదనేది. కొద్దిగా ముందుగానే వేసుకున్నట్టయితే ఇంజక్షన్కి ట్యాబ్లెట్లకి రియాక్షన్ అనేది మనకి వెంటనే కనిపిస్తుంది. కోడి కూడా రికవర్ అయ్యే అవకాశం కూడా వెంటనే ఉంటుంది అనమాట. ఓకేనా? నా యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ కూడా మర్చిపోవద్దు. మన ప్రయత్నం మనం చేసాం, మనం ఏం చేయలేం కదా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో నేను తెలుసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేను అనుకుంటున్నాను. కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోద్దు ఎవరు కూడా.